మన విశ్వక్సేన్ నటించిన లైలా మూవీ రివ్యూ గురించి మాట్లాడుకునే ముందు ఈ సినిమాలో ఒక 2-3 డైలాగులు మన ఇన్స్టాగ్రామ్ నివ్వి భాషలో చెప్తాను. ఎందుకంటే ఈ సినిమాలో ఉన్నంత బూతులతో చెప్పాలంటే కష్టం, కానీ మీకు అర్థమైపోద్దులే, విని తరించండి. 4-5 రోజులుగా ఈ ఆకులే పెడుతున్నారు, వేరే ఆకులేమీ లేవా అని అడిగితే ఒకడు, ఆకులు లేవు కానీ 3 రోజుల క్రితమే మొలిచిన నా ఆకు అంటే ఈ సైగ చేసి తన లిక్కర వైపు చూపిస్తూ ఏదో చెప్పబోతాడు. డైలాగ్ పూర్తిగా చెప్పక్కర్లేదు అనుకుంటా, మీకు ఎంత దరిద్రంగా ఉందో అర్థమైందనుకుంటా. అలాగే శోభనం సీన్ ఒకటి ఉంటుంది. శోభనం అయిన పెళ్లి కూతురు గట్టిగా అరవగానే మేకల గుంపుల మధ్యలో ఉన్న మన 30 years Prithvi, అదే 11 మేకలు అన్నాడు కదా అతను, నోట్లోంచి పాలు కారుస్తాడు. అది సింబాలిక్ షాట్ అనమాట. అంటే అక్కడ శోభనం గదిలో ఏదో కారిందని మనం అర్థం చేసుకోవాలన్నమాట. సో ఇలాంటివి చాలా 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 ఉన్నాయి, 1-2 కాదు. పిచ్చి పువ్వులాగా షగ డాష్ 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 పగిలిపోతాయి, ఇలాంటి డైలాగులు అబ్బో వింటుంటే చెవులకు పట్టిన తుప్పంతా వదిలిపోతూ ఉంటది. ఇంకా హీరోయిన్ గురించి చెప్పుకోవాలండి బాబు ఈ సినిమా గురించి. హీరోయిన్ కేవలం వీలైనంత తక్కువ బట్టలు, అంటే బట్టలు ఇయ్యాలి, ఇయ్యకపోతే సెన్సర్లోంచి బయటికి రాదు కాబట్టి వేసామా లేదా, ఆ ఉన్నాయి బట్టలు, ఆ ఉన్నాయి, కనబడాల్సినవి కనబడుతున్నాయి, కనబడుతున్నాయి, కనబడ్డాయి, ఆ కనబడ్డాయి అని కనబిచ్చడానికి చూపించడానికి మాత్రమే హీరోయిన్ పెట్టుకున్నారు తప్ప తనకంటూ ఒక క్యారెక్టర్ ఉండదు, తనకంటూ ఒక ఇంటెన్షన్ ఉండదు, ఏమీ ఉండదు. వచ్చామా, అబ్బాయిలు గర్ల్స్ ని చూపించామా, షో చేసామా, వెళ్ళిపోయామా, అదే హీరోయిన్ క్యారెక్టర్. ఇంకా హీరోగా చేసిన మన విశ్వక్సేన్ గారు అటు ఆడా కాదు ఇటు మాడా కాదు, అలాని తేడా కాదు. బట్ ఏంటి అంటే ఏదో ఆడవేషం వేసుకున్న మగాడిననే విషయం మర్చిపోయి ఏదో హీరోయిన్కి చూపించిన దానికంటే డబుల్ త్రిబుల్ గా ఎక్స్పోజింగ్ చేయడం, మాట్లాడితే బొడ్డు షాట్లు, నడుం షాట్లు, బూమ్స్ షాట్లు, అవి బాబోయ్ నేను చెప్పలేను, వర్ణించలేను, ఇంకెంతకంటే ఏం చెప్పలేము. సినిమాకి కథ కాకరకాయ అంటూ ఏమీ ఉండదు, క్రింజ్. ఒక సినిమా ఎలా తీయకూడదు, తీస్తే ఎంత దరిద్రం, ఒక దరిద్రమైన సినిమా తీయాలంటే ఎలా తీయాలి, ఎలా తీయొచ్చు, మంచి ఇట్టు సినిమా మంచి సినిమా తీయకూడదు అంటే ఎలా తీయకూడదు అనే దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ గా మనం ఈ సినిమా కొత్తగా రాబోతున్న <coughs> డైరెక్టర్స్ అందరికీ మనం చూపించవచ్చు. ఇంకా మ్యూజిక్ గురించి ఎంత చెప్పుకుంటే అంత తక్కువ, అన్ని రోడ్డు కొట్టుడు పాటలే, ఒక్కటి కూడా వినసొంపుగా లేదు. ఇంకా ఓవర్ యాక్షన్ చేయని నటుడు ఎవడైనా ఉన్నాడా ఈ సినిమాలో అంటే ఖచ్చితంగా లేరు, వెతుక్కున్నా కూడా కష్టం. ప్రతి ఒక్కళ్ళు వాళ్ళకి ఇచ్చింది ఆటానానో చారానో అయితే 1 రూపీ యాక్టింగ్ చేసి పడేశారు, అంత ఓవర్ యాక్టింగ్ చేశారు. యాక్టింగ్ అంటే యాక్టింగ్ అనుకోకండి. సో గత 2 రోజులుగా 3 రోజులుగా నేను మళ్ళీ మళ్ళీ చూసిన సినిమా తండేల్. ఆ సినిమా చూసి ఒక మంచి ఫీల్తో ఉన్నాను, ఒక ఎమోషనల్ ఫీల్తో ఉన్నాను. బట్ అది పోయిద్దేమో అనే భయంతోనే ఈ సినిమాకి వెళ్ళాను. బట్ అదే జరిగింది. సో ఎందుకు వచ్చాంరా బాబు అని నెత్తి నోరు బాదుకున్నాం, కానీ తప్పదు కదా, చూడాలి కదా. సినిమా అంటే పిచ్చి, సినిమా ఎలా ఉన్నా చూస్తాం. సో మీరు కూడా చూస్తాము అని ధైర్యం ఉంటే కేవలం భోజ్పురి టైపు లేదంటే మళ్ళీ వీడియోస్ ఉంటాయి కదా, ఆ టైపు డైలాగులు ఆ టైప్ సీన్లు కావాలంటే డెఫినెట్గా బెస్ట్ చాయిస్ ఈ సినిమాకి వెళ్ళిపోవచ్చు. లేదు నేను ఏదో ఆస్వాదించాలి, మంచి కామెడీ సీన్ ఉండాలి, మంచి పాటలు ఉండాలి, ప్రేమ ఉండాలి, యాక్షన్ ఉండాలి అనుకుంటే హ్యాపీగా అవాయిడ్ చేసేయచ్చు. అది ఫైనల్లీ ఇది రివ్యూ అనుకోండి, రోస్ట్ అనుకోండి, ఇంకేమైనా అనుకోండి, చాలా చిరాకు దొబ్బి సినిమా చూసిన తర్వాత ఇలా చెప్పుతున్నాను. విశ్వక్సేన్ అంటే నాకు చాలా ఇష్టము. ఫలక్నుమా దాస్ ఇప్పటికి కూడా నేను రిపీట్ రిపీట్గా చూస్తూనే ఉంటాను. బట్ ఇతను ఎలాంటి సినిమాలు ఎందుకు చేస్తున్నాడు అతనికే తెలియాలి. గ్రేట్ ఆంధ్రాలో ఇంటర్వ్యూలో చెప్తూ సినిమా బాగోకపోతే మీరు తిట్టేస్తారా, బాగుంటే నేను మీకు సారీ అని ఏదో తిట్టేస్తాను, ఏదో జరిగింది వాళ్ళిద్దరికి ఇష్యూ, ఆ తిట్లు ఏమని వేసుకుంటారో అని ఎదురు చూస్తాను. అది మ్యాటర్. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. తెలుసు కదా, నా పేరు king Sathish. ఉంటా మరి, బాయ్.